ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ను అవమానకరంగా గో బ్యాక్ అని స్టేజ్ పైకి పిలవకుండా అవమానించినందుకు మొదటగా బీసీ సమాజం తరపున ఖండిస్తున్నాం. ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో అలాగే కుల సంఘ ప్రతినిధుల సమక్షంలో మేము ఒక మీడియా సమావేశం ఏర్పడడం జరిగింది. ఎందుకొరకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ నాయకులు ఏకమై ఈరోజు బీసీ భావజాలాన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బలంగా విస్తరిస్తున్న ఈ తరుణంలో ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. ఎందుకొరకంటే ఎన్నో ఏళ్ళుగా పార్టీలో ఉంటూ పార్టీ భవిష్యత్తు కొరకు కృషి చేస్తున్నటువంటి ఒక బీసీ నాయకుని మీద ఇలాంటి అభాండాలు వేసి ఆ రోజు అవమానించడాన్ని మేము మరొకసారి ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఎందుకొరకంటే ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 60 నుంచి 70% ఉన్న బీసీల ఓటు బ్యాంక్తో ఈరోజు ఏ నాయకుడైనా బీసీ ఓటు బ్యాంక్తోనే గెలిచేది. కానీ గెలిచిన తర్వాత ఈరోజు బీసీలను విస్మరించి బీసీల మీదనే అభాండాలు వేస్తే మాత్రం భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పేందుకు కూడా మేము బీసీలం సిద్ధంగా ఉంటాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనేది మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. గతంలో ఎంపీగా డీకే అరుణ గారు గత పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోయి గెలిచిందనేది అందరికీ తెలిసిన విషయమే. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గద్వాల నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ గెలుస్తుంది, ఆమె అవకాశం ఉంది అన్న తరుణంలోనే అక్కడ ఆమె ఓటమికి ఏ విధంగా అక్కడ రకరకాల రాజకీయాలు చేసిండో మన బీసీ సమాజానికి మొత్తం తెలుసు. ఎందుకొరకంటే వాళ్ళ రాజకీయం పబ్బం కొరకు ఎక్కడ కూడా బీసీలను ఒక బీసీ నాయకుడు కానీ బీసీ నాయకుడు కానీ ఎదుగుతున్నారంటే వాళ్ళని ఏ విధంగా అణగదొక్కాలని ఒక తాపత్రయంతో ముందుకెళ్తారు ఈ రోజున్న అగ్రవర్ణ ప్రభుత్వంలోని అగ్రవర్ణ నాయకులు. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వానికి కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఒకటే చెప్తున్నాం, మీరు ఎందుకంటే గతంలో ఇక్కడ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరినప్పుడు సీటును త్యాగం చేసిన వ్యక్తి శాంతికుమార్ గారు. అలాగే గతంలో కూడా 2 సార్లు అగ్రవర్ణాల కొరకే ఒక బీసీగా ఆయన త్యాగం చేసిండు. అటువంటి త్యాగం చేసిన వ్యక్తిని దాదాపు 3 సార్లు త్యాగం చేసిన వ్యక్తి, మీరు ప్రతిసారి అటువంటి వ్యక్తిని మీరు మనసులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత మీది. కానీ ఏదో అభాండాలు వేసి ఏదో మాట్లాడేంత మాత్రాన జరుగుతుంది అనుకుంటే మాత్రం అది బీసీలకు జరిగిన అవమానంగా, బీసీ సమాజం మీద జరిగిన అవమానంగా మేము భావిస్తాం.
బీసీ సమాజం, కుల సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మనం జాగ్రత్తగా గమనిస్తున్నాము. మొన్న తీన్మార్ మల్లన్న మీద దాడి కానీ, నిన్న జరిగిన పార్టీ మీటింగ్లో జరిగిన బీసీల మీద జరిగిన దాడి కానీ, ఇవి కంప్లీట్గా బీసీలను ఒక ప్రత్యేకంగా సమాజంగా చూసి అసహించుకునేటట్లు అగ్రవర్ణాలు ప్రయత్నిస్తున్నాయి.
బీసీలను ఇంత దరిద్రంగా ఎందుకు చూస్తున్నారో అగ్రవర్ణాలు అని అర్థమవుతుంది. ఎందుకంటే మా ఓట్లతో గెలిచి మీరు రాజ్యాధికారం చేస్తున్నప్పుడు మా ఓట్లను లెక్క చేయకుండా, మమ్మల్ని లెక్క చేయకుండా బీసీల మీద ఇలాంటి దాడులు నిర్వహించడం అనేది పూర్తిగా అన్యాయము, అమానవీయం ఇది అన్నీ. దీన్ని బీసీ సమాజాలు కాదు, మిగతా కుల సంఘాలు ఏవైనా సరే బహుజన, కార్మిక, బీసీ కుల సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తే ఇది ప్రజాస్వామ్యానికి చెడ్డ పేరు. ఇది మనం జాగ్రత్తగా గమనిస్తే కూడా అది ఒక బీసీ మీటింగ్లో, ఒక ఏదో పార్టీ మీటింగ్లో జరిగింది అన్నట్లు కాదు. ఇక్కడ లోకల్లో జరుగుతున్న సంఘటనలు కూడా బీసీ మీటింగ్లు పెడితే కూడా టార్గెట్ అవుతున్న సందర్భాలు ఇప్పుడు కనబడుతున్నాయి మనకు. మేము ఒక 15 రోజుల క్రితం ఒక బీసీ మీటింగ్ పెడితే తర్వాత నా వ్యాపారాల మీద దాడులు జరుగుతున్నాయి అక్కడ ప్రతినిధుల మీద. ఇది ఎంత ఖండించదగిందంటే ఒక పార్టీ మీటింగ్లో జరిగిన బీసీ బిడ్డ మీద జరిగిన ఒక వ్యతిరేక భావజాలం ఏదైతే ఉందో అది బయటికి కనబడింది. ఇవి కనబడని చాలా జరుగుతున్నాయి. అంటే బీసీలను అగ్రవర్ణాలు కంప్లీట్గా అసహించుకుంటున్నాయి మనల్ని. ఇది బీసీ సమాజం గుర్తెరగాలి.
అటువంటి వచ్చినప్పుడు జరిగినటువంటి సందర్భం ఏదైతుందో శాంతికుమార్ గారి పైన బీసీలలో ఉండేటటువంటి కొంతమంది కానీ మిగతా వాళ్ళు కానీ బీసీలనే కొంతమందిని రెచ్చగొట్టి మిగతా వాళ్ళు కూడా ఆయనపై విమర్శలు చేస్తూ దాడి చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని మేమంతా కుల సంఘాలు, బీసీ సంఘాలకు వెళ్ళి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే వచ్చే జనరేషన్ ఏదైతుందో అంత సీనియర్ నాయకునికే అన్ని సంవత్సరాలు పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తికే ఆ అవమానం జరిగింది, ఆ ఇబ్బందికరమైన సంఘటన జరిగింది. నూతనంగా వచ్చేటటువంటి యువత ఏదైతుందో మరి బీసీలని ఎదగనిస్తారా లేదా అనేటటువంటి క్వశ్చన్ మార్క్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి అన్ని బీసీ సంఘాలు కానీ అన్ని పార్టీలలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం.